హలో! హలో! మాట్లాడండి.
ఇప్పుడు 10th results వచ్చినాయి కదా సార్ పిల్లలకి.
అవును.
సో వీళ్ళకి ఏంటంటే సార్, పేరెంట్స్కి ఏమో ఒక గ్రూప్ తీసుకోవాలని ఉంది, పిల్లలకేమో ఒక గ్రూప్ తీసుకోవాలని ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పేరెంట్స్కి ఎంపీసీ చేపించేసి ఇంజనీరింగ్ చేయాలని ఉంది. కానీ పిల్లలకి మాత్రం అంటే వాళ్ళు ఫ్రెండ్స్తో వాళ్ళు జాయిన్ అయిన గ్రూప్ తీసుకోవాలనో ఏదో మరి సిఎస్సి తీసుకొని వేరే సైడ్ వెళ్ళాలని ఉంది సార్.
హ్మ్. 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 హ్మ్.
సో ఇక్కడ ప్రతి ఫ్యామిలీలో అంటే చాలా మంది ఫ్యామిలీస్లో ఇట్లా కాన్ఫ్లిక్ట్ అవుతుంది.
హ్మ్.
సో దీనికి సొల్యూషన్ ఏంటి సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్‌కున్నది కోరిక. పిల్లలకున్నది క్రేజీనెస్.
అవును సార్.
పేరెంట్స్‌కి అవగాహన లేదు. వాళ్ళకి ఆ రిజల్ట్స్, ఎండ్ రిజల్ట్స్ ఏదైతే ఉందో వాళ్ళ చుట్టాల్లోనో ఇంకో దగ్గర, ఇంకో దగ్గర చూసి ఈ ఎంపీసీ తీసుకుంటే అమెరికా వెళ్ళిపోవచ్చు. అది ఇదని వాళ్ళ కోరిక ఉంటది. పిల్లలకి కూడా అవగాహన లేదు. క్రేజీనెస్ ఉంటది. ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ ఎళ్తున్నారు కాబట్టి వాళ్ళ నుంచి ఇట్లా చేయొచ్చు, అట్లా చేయొచ్చు అని ఏదో చెప్తే వాళ్ళు అది తీసుకోవాలని ఉంటది. ఇద్దరికీ క్లారిటీ లేదు. అయితే ఇక్కడ మనం ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందేంటంటే పిల్లల యొక్క కోరికను కూడా మనము, క్రేజీనెస్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం కన్సిడర్ చేయాలి. ఇప్పుడు వాళ్ళకి ఇష్టం లేకుండా అంటే ఏ ఫీల్డ్ తీసుకున్నా సక్సెస్ అవ్వచ్చు. అందరూ ఎంపీసీ తీసుకున్న వాళ్ళు సక్సెస్ అయ్యారా? ఎక్కువ మంది ఇండియాలో అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఉన్నది బీటెక్స్.
సార్.
చాలా తక్కువ అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఉన్నది కామర్స్ వాళ్ళు.
అవును.
దానికి 2 కారణాలున్నాయి. ఒకటి, కామర్స్ తక్కువ మంది చదవటం. రైట్?
అవును సార్.
బీటెక్ ఏమో ఎక్కువ మంది చదవటం వల్ల ఖాళీగున్నారు. రెండోది ఏంటి అనంటే బీటెక్‌కి సరిపడా స్కిల్స్ లేకపోవటం. కాలేజీలు అయితే ఉన్నాయి. సీట్లయితే ఉన్నాయి. బట్ సరిపడా ఫ్యాకల్టీస్ లేరు. సరిపడా స్కిల్స్ లేకపోవటం వల్ల అక్కడ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నా సరే అంత వాళ్ళ దగ్గర లేకపోవటం. కామర్స్ తక్కువ మంది ఉన్నారు. దానికి ఏమి ల్యాబ్స్ అవసరం లేదు. ఎక్స్‌ట్రా స్కిల్స్ ఏమి అవసరం లేదు కాబట్టి కామర్స్ వాళ్ళకి తక్కువ అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఉంది. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే పేరెంట్స్ ఎడ్యుకేట్ అవ్వాలి. మార్కెట్‌ని తెలుసుకోవాలి. మార్కెట్‌లో ఇప్పుడున్న డిమాండ్, వీళ్ళు పిల్లలు ఎంపీసీ చదివి ఇంజినీరింగ్ చదివి వస్తే ఉంటదా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. బీటెక్‌కి ఎలా డిమాండ్ ఉంటది అనేది వాళ్ళకి అవగాహన లేక చుట్టాల అబ్బాయి ఎవరో అమెరికా వెళ్ళిపోయాడు. వాళ్ళ కొలీగ్స్ కూతురు అమెరికా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని వాటిని చూసి కాకుండా నిజంగా మార్కెట్‌ని స్టడీ చేయాలి. అవసరమైతే కెరీర్ కౌన్సిలర్స్ ఉంటారు. వాళ్ళని అడగాలి. అలాగే పిల్లలకి కూడా కొంత మనం కౌన్సిలింగ్ ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా ఏంటంటే ఈ రెండిటి మధ్య సూటబుల్ దానికి చూసుకుంటారు. సపోజ్ ఒకతనికి సినిమా హీరో అవ్వాలని ఉంది. పేరెంట్స్‌కేమో చదివించాలని ఉంది. నా దగ్గరకొచ్చినప్పుడు అతనేమో అన్నీ మానేసి సినిమాలో ట్రై చేస్తా అన్నాడు. ఇప్పుడు నా దగ్గర కౌన్సిలింగ్ వచ్చినప్పుడు యూజువల్లీ నేను కెరీర్ కౌన్సిలింగ్ ఇవ్వను. నా దగ్గర కౌన్సిలింగ్ వచ్చినప్పుడు అతనికి రియలైజ్ చేసిన పాయింట్ ఏంటంటే నువ్వు సినిమా హీరో అవ్వచ్చు. కానీ సినిమా హీరోలు అవ్వటానికి సక్సెస్ అవ్వటానికి పర్సెంటేజ్ చాలా తక్కువ ఉంటది. 1000 మందిలో, 2000 మందిలో ఒకరెవరో అయ్యే అవకాశాలుంటాయి. ఫెయిల్యూర్ ఛాన్సెస్ ఎక్కువున్నాయి కాబట్టి, నీ లైఫ్ సెక్యూర్ కోసం నువ్వు ఈ అకాడమిక్స్ కంటిన్యూ చేస్తూ కూడా నువ్వు సినిమా హీరోగా ట్రై చేయొచ్చు. అప్పుడు సినిమా హీరో అయితే ఓకే. కాకపోతే కనీసం ఈ లైఫ్ ఉంటది. అన్న తర్వాత మనం అకాడమిక్స్‌లో అతను మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన తర్వాత అకాడమిక్స్‌లో ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది. సినిమా హీరో సాధ్యపడదని రియలైజేషన్ ఒక 2 ఇయర్స్‌కో, 3 ఇయర్స్‌కో వచ్చేసి then అకాడమిక్స్‌లో అతను కంటిన్యూ అయ్యాడు. అట్లా కాకుండా నువ్వు సినిమా హీరో అవ్వొద్దని బలవంతంగా మనం గనక అకాడమిక్స్‌లో పెడితే అతను ఇది చదవడు అండ్ సినిమా హీరో కూడా కాకుండా పోతూ ఉంటాడు. కాబట్టి మంచి psychologist ని, కెరీర్ కౌన్సిలర్‌ని కలిసినట్లయితే వాళ్ళు కౌన్సెలింగ్ ఇస్తారు. అంటే కెరీర్ కౌన్సిలర్స్ చాలామంది ఏం చేస్తారంటే ఏ కోర్స్ ఏది అనేదే చూపిస్తారు. అది కాదు. ఆ పిల్లలకి ఏ యాటిట్యూడ్‌తో ఉన్నారు, వాళ్ళని ఎలా మనము రియలైజ్ చేయాలి, పేరెంట్స్ ఏ యాటిట్యూడ్‌తో ఉన్నారు, వాళ్ళకి ఎలా కౌన్సెలింగ్ ఇచ్చి మనం మార్చాలి అనేది చూసి అవసరమైన కౌన్సెలింగ్ ఇచ్చి కొన్ని సెషన్స్ అవసరమైతే అట్లా కౌన్సెలింగ్ ఇచ్చినట్లయితే ఇద్దరు కూడా రైట్ డెసిషన్ తీసుకోగలుగుతారు. అంటే డెసిషన్ రైట్ ఏమి ఉండదు. ఏ డెసిషన్ తీసుకున్నా రైట్ పెర్ఫార్మ్ చేయగలుగుతారు వాళ్ళు. రైట్ వేలో వాళ్ళు హార్డ్ వర్క్ చేయగలుగుతారు.
Okay.
Right? Right.
Thank you.
Welcome.